నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు వచ్చే ప్రవాసులకు కువైట్ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. వివరాల్లోకి వెళితే ముఖ్యంగా విజిట్ వీసాలు కానీ ఫ్యామిలీ విజిట్ వీసాల మీద వచ్చేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా కువైట్కు సంబంధించిన విమానయాన కంపెనీలో మాత్రమే, అంటే కువైట్ ఎయిర్వేస్ కానీ లేకపోతే జజీరా ఎయిర్వేస్ ద్వారా కువైట్కు రావాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆ యొక్క నిబంధనను రద్దు చేసినట్లు అధికారులు తెలియజేశారు. వివరాల్లోకి వెళితే కువైటు అన్ని విమానయాన సంస్థలకు సందర్శకుల వీసాలపైన, విజిట్ వీసాలపైన ప్రయాణించే ప్రయాణికులను తీసుకువెళ్ళడానికి అనుమతి మంజూరు చేసింది. ఈ విషయంలో కువైట్ విమానయాన అధికారులు అన్ని విమానయాన సంస్థలకు సూచనలు జారీ చేసినట్లు స్థానిక మీడియా పేర్కొంది. ప్రస్తుతం విజిట్ వీసాలపైన వచ్చే ప్రయాణికులందరూ కువైట్ జాతీయ విమానయాన సంస్థలు కువైట్ ఎయిర్వేస్ మరియు ఆల్ జజీరా ఎయిర్లైన్స్ టికెట్లపైన ప్రయాణించాల్సి ఉంటుంది. ఇప్పుడు అవసరం లేకుండా ఆ నిర్ణయాన్ని రద్దు చేశామని చెప్పేసి కువైట్లో ఫ్యామిలీ విజిట్ వీసాలపైన గతంలో విధించిన షరతులను సరళీకరించడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ సన్నాహాలు చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం మనం చూసుకుంటే విజిట్ వీసాకు సంబంధించి కొన్ని నియమ నిబంధనలు ఏవైతే ఉన్నాయో అవి మార్పులు చేస్తూ ఉన్నారన్నమాట. అంటే ముందు ఫ్యామిలీ విజిట్ వీసా మీద ఒక నెల మాత్రమే ఉండాల్సి ఉంటుంది. ఇప్పుడు దాన్ని 3 నెలలకు పెంచడం జరిగింది. అలాగే ఎవరైనా ఫ్యామిలీ విజిట్ వీసా మీద కువైట్కు వచ్చేవారు ఎవరైతే ఉన్నారో కువైట్ ఎయిర్వేస్ లేదా జజీరా ఎయిర్వేస్లో అయితే ప్రయాణించాల్సి ఉంటుంది. ఆ అవసరాన్ని కూడా రద్దు చేశాము. ప్రస్తుతానికి మనం చూసుకుంటే దీనికి సంబంధించిన బిల్లు ఏదైతే ఉందో కువైట్ క్యాబినెట్ ముందు సమర్పించామని చెప్పేసి దీనికి త్వరలోనే ఆమోదం వస్తుంది. ప్రస్తుతానికి మాత్రం ఫ్యామిలీ విజిట్ వీసాల మీద ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఇకపైన కువైట్ నుంచి మీరు ప్రయాణించాలంటే మీకు నచ్చిన విమానంలో ప్రయాణించవచ్చు. అది ఎయిర్ ఇండియా కావచ్చు, ఇండిగో కావచ్చు, జజీరా ఎయిర్వేస్ కావచ్చు, కువైట్ ఎయిర్వేస్ కావచ్చు, మీకు ఇష్టమైన విమానంలో ప్రయాణించవచ్చని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.